నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కారు డ్రైవర్ గుండెపోటుతో మరణించాడు. వివరాలేకి వెళ్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు కన్వాయిలోని కారు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న హెడ్ కానిస్టేబుల్ మహమ్మద్ అమీన్ 52 సంవత్సరాలు గుండెపోటుతో మృతి చెందారు. ఉండవల్లి సీఎం నివాసం వద్ద మంగళవారం రాత్రి డ్యూటీలో ఉన్న ఆయన గుండెల్లో నొప్పి రావడంతో అస్వస్థతకు గురి కావడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సిబ్బంది హుటాహుటిన తాడేపల్లిలో ఉన్న మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ బుధవారం తెల్లవారుజామున మృతి చెందారు. మృతదేహాన్ని విజయవాడలోని నివాసానికి తీసుకెళ్లారని చెప్పేసి ఎస్ఎస్జి ఎంటీ యూనిట్ లో పనిచేస్తూ ఉన్న ఆయన విజయవాడ సిటీ ఏఆర్ నుంచి వచ్చారు. అమీన్ మృతి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బాధిత కుటుంబ సభ్యులకు తన యొక్క ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి భరోసా ఇచ్చారు. అలాగే అతని యొక్క గుండెపోటుకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే సీఎం చంద్రబాబు గారైతే ఆ యొక్క కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే ఆ యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.